కాదండి, బార్డర్ కలర్ మాట మారుద్ది. Three colours only. Sorry, purple, bottle green, pink.
ఇవాళ ఈ వీడియో చూసిందంటావా ఇందాకటి నుంచి నాకు ఆ వీడియోలు సెండ్ చేస్తారు. వీడియోలు కాదు మేడం, పిక్స్ సెండ్ చేయండి మేడం.
లైవ్లో చూపిస్తాను, చూస్తుందేమో అడుగు.
ఏవి?
ఆ టూ ఫిఫ్టీ sarees వెయ్యికి నాలుగు పెట్టేస్తాం లేకపోతే
అదే ఉందా ఇది?
ఆ, అంతే.
అది ఉందో లేదో చూసుకోవాలి. ఇంకా దాన్ని కదిలిస్తే కానీ తెలియదు, కనపడతలేదు. లైవ్ చూసుకుంటుందేమో అడుగు, ఉన్నట్టు ఉన్నట్టు ఉందా? లైవ్ చూసుకుంటుందేమో అడుగు. వెయ్యికి నాలుగు పెట్టేద్దాం.
మేడం లైవ్ చూసుకుంటారా? చూసుకుంటానంటే అన్ని ఆ sarees అన్నీ చూపిస్తారంట, మీరు చూస్తానంటే లైవ్లో.
కలర్స్ ఇచ్చే. ఇది ఈ కలర్, ఈ డిజైన్లో సింగిల్ కలరే మేడం, వేరే డిజైన్లో ఉన్నాయి. ఇదిగోండి, ఇదే saree డిజైన్ మార్పు వస్తుంది.
ఇగండి ఉన్నాయా?
ఉమ్,
చూస్తారంట. ఇదిగోండి
కరెక్ట్ కరెక్ట్.
ఫైవ్
శారీలో కల ఒక డిజైన్కి ఒక టైప్ ఆఫ్ వస్తుందండి. ఇట్లా వేరే డిజైన్ ఎనిమిది వందల యాభై పదిహేను
ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయా?
అవునా? కావాలా? చేతికి కావాలా? ఫోన్పే చేయి.
బయట తెచ్చుకుంటా టిఫిన్. మామిడి మామిడికాయలు ఉంటే తెచ్చుకున్నాను.
చేను ఫోన్పే చేయాలి. లేకపోతే ఫోన్పే అక్కడ ఉందా?
నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. రాదు, నా ఫోన్ తీసుకుని వెళ్ళలేదు.
డిజైన్ మార్పు, కలర్లు మార్పు వస్తుంది మేడం, ఒకటే కలర్ రాదు. ఇంత ఇలా వస్తుంది. ఇటు వేరేది ఉంది.
ఇంకేమన్నా లేవు. నీళ్ళు నీళ్ళు వాటర్ తీసుకో, పక్కన ఉండే. నైట్కి చూపిద్దులే ఇంకా.
దీంట్లో వేరేది ఉంది సార్, వేరే కలర్ ఉంది, సిల్వర్ వచ్చింది. అది ఒకటి చూపించేస్తే ఇంక వరకు సోల్డ్ అవుట్ అవుతాయి.
లేదు.
నేను కట్టుకున్న, నేను తీసుకున్న దాని దాంట్లో ఉంది అది కదా. అదే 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 తిప్పు.
ఆహా, లీఫీ డిజైన్లో కలర్ మారిందా?
కలర్ మారింది.
మరి అలా చెప్పట్లే.
ఇదో లీఫీలో ఇది ఒక లీఫీ పింకు.
పింక్, ఇది గ్రీన్,
ఇదే దీంట్లో సిల్ ఇది గ్రీన్ అండ్ సిల్వర్. ఇది ఒక ఇది ఒక కలర్ డిజైన్ ఒకటే కానీ కలర్ మార్పు.
సిల్వర్ కాదు ఇది కూడా సిల్వరా గోల్డా?
సిల్వర్ ఉంది, రెడ్ అండ్ సిల్వర్.
జరీ, గోల్డ్ జరీ అన్నట్టు సైడ్ నుంచి చూస్తే.
సిల్వరే, సిల్వర్.
ఓకే, ఇది ఒకటి. ఇది ఈ డిజైన్లో ఈ ఈ రెండు ఉన్నాయండి కలర్లు వచ్చేసి, ఈ రెండు కలర్ అవైలబుల్. అండ్ ఇది వచ్చేసి ఇదేమంటారు దీన్ని, నెమలి పింఛం. నెమలి పింఛంతో ఇది ఒక కలరే ఉంది, కలర్ ఇది ఒకటే ఉంది నెమలి పింఛంతో. ఓకే, ఆడ ఇంకొక డిజైన్ ఉంది చూస్తుంది కింద, ఆ పక్క ఆ పక్క అది నెమలి పింఛంతో ఇది ఒకటి ఉంది. ఓకేనా, ఇదండి ఇలా నాలుగు పక్కన ఫ్లవర్తో ఇది ఒక డిజైన్ ఉంది. అంతా కూడా కంచి బార్డరేనండి. ఏదన్నా తీసుకోండి ఎనిమిది వందల యాభై అంతేలే. అది అది
పించ్ పింఛన్లో కూడా పింక్ వచ్చింది చూడు, నెమలి పింఛన్.
నెమలి పింఛంలో కూడా పింక్ వచ్చింది, నెమలి పింఛంలో పింక్ వచ్చింది. ఓకేనా, నెమలి పింఛం ఇవి. నెమలి పింఛంలో ఈ రెండు కలర్స్. బార్డర్ చూడండి డిఫరెంట్గా ఉంది, జరీ బార్డర్. నెమలి పింఛం ఎనిమిది వందల యాభై all over India free shipping. Single saree door delivery ఉంది, ఎనిమిది వందల యాభై all over India free shipping. నెమలి పింఛం బార్డర్ ఏదైతే వస్తుందో పళ్ళు బ్లౌజ్ అదే వస్తుంది, రిచ్ పళ్ళు బ్లౌజ్. ఓకేనా, ఈ డిజైన్లో ఈ రెండు కలర్స్. కంచి బార్డర్ వస్తుందంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన అమ్మే sarees ఇవన్నీ కూడా. ఓకేనా, ఎనిమిది వందల యాభై all over India free shipping. ఇదండి ఈ డిజైన్. ఇది కలర్ ఒకటే ఉంది, ఇంకా కలర్లు లేవు. ఓకేనా, ఇది ఒకటి. దీంట్లో డిజైన్ ఒకటే, కలర్ ఒకటే. ఓకే, ఎనిమిది వందల యాభై ఏ పెళ్ళికి పార్టీకైనా కట్టుకొని వెళ్ళొచ్చు. ఎనిమిది వందల యాభై. చక్రి ఆ sarees కోసం ఎదురు చూస్తున్నారు. వే రెండు వందల యాభై వెయ్యికి నాలుగు కట్టేసి ఇంకా ఉండేటి కాస్త వెళ్ళిపో.
అది నైట్ నైట్ లైవ్లో పెడతాం, ఇప్పుడు వద్దు.
ఇప్పుడు వద్దా?
ఆహా, ఇంక ఇప్పుడు వద్దు. నైట్ లైవ్లో కావాలంటే పెడదాం ఆ కలెక్షన్.
సరే కట్టేసాను.
ఓకే ఓకే అండి, బాయ్ అండి. మళ్ళీ తిరిగి.